భవిష్యత్తు తమదేనని అసెంబ్లీని టార్గెట్ గా ముందుకు సాగుతున్నట్లు బీజేపీ ఓబీసీ జాతీయ చైర్మన్, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కే లక్ష్మణ్ వెల్లడించారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో సాంత్స్ ఖేలో మహోత్సవంలో భాగంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రజల ఆలోచన ఆకాంక్షలకు అనుగుణంగా తమ పార్టీ ముందుకు సాగుతున్నట్లు స్పష్టం చేశారు. బీఆర్ఎస్ అహంకారపూరితమైన పాలనతో కాంగ్రెస్ కు అవకాశం ఇస్తే ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలు విసిగిపోయారని, కేసీఆర్ కుటుంబ పాలన అవినీతి, బంధుప్రీతి కూరుకుపోవడంతో ప్రజలు మార్పు కోరుకున్న క్రమంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎటువంటి చర్యలు లేకుండా టీవీ సీరియల్లా కాలం గడుపుతూ అమాయక ప్రజలను, అమాయక అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీల తోడు దొంగలుగా రాష్ట్రంలో వ్యవహరిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు అని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యత, ప్రావీణ్యత కలిగిన ఎంతో మంది గ్రామీణ క్రీడాకారుల గుర్తింపు కోసమే వారి ప్రతిభను వెలుగులోనికి తీసుకువచ్చి ప్రోత్సాహంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ను తాను ఎంపిక చేసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పార్టీలకు, కులమతాలకు అతీతంగా క్రీడాకారులను ప్రోత్సహించడమే కాకుండా జాతీయ స్థాయిలో క్రీడలను ముందుకు తీసుకుపోయేందుకు అన్ని ప్రాంతాల నుంచి క్రీడలు నిర్వహిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో యువత డ్రగ్స్ బారిన పడి తల్లిదండ్రులకు కాకుండా దేశానికి భారం కాకూడదని, భవిష్యత్తులో దేశానికి యువశక్తి అపారమైనదని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో పట్టించుకోలేకపోతున్నట్లు విమర్శించారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు ఊట్కూరి అశోక్ గౌడ్, రాష్ట్ర నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్, కోసం వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్, రాష్ట్ర కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, వి విజయభాస్కర్ రెడ్డి, చందా మహేందర్ గుప్తా, రచ్చ శ్రీనివాస్, నార్ల నరసింహారావు, పడాల శ్రీనివాస్, రత్నపురం బలరాం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మురిగిపోతూ ఉన్నారో ఆ రకంగా కాకుండా యువతకు మరి పెద్దపీట వేసి ఈ క్రీడల్లో కానీ విద్యల్లో కానీ ఏ రకంగా రాణించే అవకాశాలు కల్పిస్తున్నారో అందులోని భాగంగానే ఇవాళ మరి వారు ఆదేశం మరి రాజ్యసభ సభ్యుడిగా మేము ఇక్కడ ఈ పోటీలు నిర్వహించినాం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలు ఈ యొక్క క్రీడాకారులకు స్థానికంగా రాష్ట్ర ప్రభుత్వాలుగా సరైన గుర్తింపు ఇవ్వకపోవడం వల్ల ఉద్యోగాల్లో కానివ్వండి లేదా వారికి కావాల్సినటువంటి కనీసమైనటువంటి బేసిక్ ఫెసిలిటీస్ ఈ రాష్ట్రం నుంచి కూడా అనేకమైనటువంటి నైపుణ్యత ఉన్నటువంటి యువతి యువకులు ఉన్నారు. వాళ్ళను పెద్దపీట వేయడమే కాకుండా ఈరోజు హైదరాబాద్ నగరానికే పరిమితం కాకుండా ఈ అకాడమీలు, ఈ స్పోర్ట్స్ అకాడమీలు లేదా ఈ యొక్క మరి స్టేడియంలు ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా మరి విస్తరింపజేయాలనేదే మా యొక్క ఆలోచన, ప్రధానమంత్రి గారి యొక్క దృక్పథం. క్రికెట్ అంటే హైదరాబాదు పట్టణాల్లో ఉండే వాళ్ళకు లేదా ముంబై వాళ్ళకి పరిమితమైనది కాదు, గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా మీరు చూస్తున్నారు ఏ రకంగా ఇవాళ మంచి క్రికెటర్స్ వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో ఏ రకంగా మరి ఆ యువకుడు ఇవాళ దేశానికి వన్నె తెచ్చాడు. ఆ రకంగా ఈ క్రీడల్లో వారు నిమగ్నమైతే ఇటువంటి వ్యాపకాలు, ఈ డ్రగ్స్ కానీ ఇతర దానికి లోను కాకుండా దానికి దోహదపడుతుంది చెప్పే ఇవాళ 350 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు లోక్సభ, రాజ్యసభ. ఎంత కాదన్నా ఇవాళ 30-40 వేల మంది యువతి యువకులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇందులో పాల్గొంటూ గతంలో నిర్వహించినటువంటి ఈ క్రీడల్లో రాణించిన వాళ్ళు ఒలింపిక్స్లో, ఏషియన్ గేమ్స్లో వాళ్ళు పాల్గొనేదానికి అవకాశం కలిగింది. వాళ్ళే కాదు, ఇవాళ దివ్యాంగులు కూడా ప్రత్యేకమైనటువంటి మరి క్రీడలు పోటీలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దాని ద్వారా వాళ్ళు కూడా రాణిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ భువనగిరిలో ఉన్నటువంటి యువత, మారుమూరు పల్లెల్లో ఉన్నటువంటి యువత కూడా దీన్ని అవకాశంగా తీసుకొని ఇది ఒక వేదిక, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, పార్టీ కార్యక్రమం కాదు, పార్లమెంట్ సభ్యులకు ప్రధానమంత్రి ఇచ్చినటువంటి బాధ్యత కాబట్టి ఆ బాధ్యతకు అనుగుణంగా ఇవాళ మరి ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారు. అందరూ పాల్గొనేందుకు అవకాశం ఉంది. ఖచ్చితంగా ఉత్తీర్ణులకు, ఇందులో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పార్టిసిపెంట్ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. పాల్గొనే వాళ్ళందరూ కూడా టీ షర్ట్స్, క్యాప్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఉత్తీర్ణులైన వాళ్ళకు అనేక రకాలుగా ప్రోత్సాహాలు, బహుమతులు మరి కేంద్ర మంత్రులు ద్వారా వారికి ఈ యొక్క ఫైనల్, ఈ యొక్క టోర్నమెంట్స్ విన్నర్స్, రన్నర్స్ కూడా అన్ని గేమ్స్తో కూడా వారికి ప్రోత్సాహాలు ఉంటాయి. కాబట్టి మీ ద్వారా పిలుపునిస్తున్నాను, యువతకు ఖచ్చితంగా రండి, పాల్గొనండి. ఆ రకంగా ఇవాళ ఖేలో భారత్ జీతో Bhongir పేరు మీద Bhongir పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని పల్లెల నుంచి కూడా యువత కదిలిరండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి మరి గుర్తించి.